మచిలీపట్నం మంగినపూడి బీచ్కి అతి సమీపంలో, మచిలీపట్నం పోర్టు దగ్గర, మచిలీపట్నం భీమవరం రహదారికి ఆనుకొని 10 సెంట్ల ఖాళీ స్థలం అనేది సేల్కి కలదు. ఈ 10 సెంట్ల ఖాళీ స్థలం 35 లక్షలకే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. పక్కనే పెట్రోల్ బంక్ చూస్తూ ఉన్నారు మీరు. ఇది భీమవరం మచిలీపట్నం రహదారికి ఆనుకొని రోడ్డు ఫేస్ 10 సెంట్ల ఖాళీ స్థలం అనేది 35 లక్షలకే వస్తుంది. ఈ స్థలం గురించి తెలుసుకోవాలన్నా, ఈ స్థలం చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. మంగినపూడి బీచ్ చూస్తున్నారుగా, మంగినపూడి బీచ్ రోడ్ అనమాట అది. ఇది మంగినపూడి బీచ్ రోడ్. మంగినపూడి బీచ్కి అతి సమీపంలో మచిలీపట్నం పోర్టు కూడా పనులు శరవేగంగా సాగుతున్నాయి. మచిలీపట్నం పోర్టు సమీపంలో మంగినపూడి బీచ్ దగ్గర ఏదైతే మీరు చూస్తున్నటువంటి మచిలీపట్నం భీమవరం రహదారికి ఆనుకొని రోడ్డు ఫేస్ 10 సెంట్ల ఖాళీ స్థలం 35 లక్షలకే. Any enquiry call me. Thank you.